అందరికీ నమస్కారం. ఈరోజు పేపర్లో ఒక న్యూస్ చూడటం జరిగింది. ఆ న్యూస్ చూడగానే వాస్తవంగా ఒక రకంగా బాధ కలిగింది, ఇంకో రకంగా నవ్వు కూడా వచ్చింది. బాధ ఏంటంటే ఉద్యోగస్తులకి, ముఖ్యంగా నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శాలరీ పెండింగ్లో ఉండటం అనేది బాధ కలిగినటువంటి అంశం. అయితే మన మాజీ హెల్త్ మినిస్టర్, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి మాజీ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి తన్నీరు హరీష్ రావు గారు నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల శాలరీస్ గురించి మాట్లాడటం అనేది ఒక నవ్వులా అనిపించింది. దాంట్లో ఇంకొక మాట కూడా ఆయన మెన్షన్ చేశారు, ఏరియస్ ఇవ్వాలి అని చెప్పేసి అని, పిఆర్సీ ఏరియస్ ఇవ్వాలని చెప్పేసి అని. మేము ఎన్నోసార్లు అయ్యా హరీష్ రావు గారు వీళ్ళ ఏరియస్ ఇవ్వండి అయ్యా, వీళ్ళని పిఆర్సీలో ఇంక్లూడ్ చేయండి అయ్యా, చాలామందికి 510 జీవో వర్తించలేదు, వాళ్ళని వర్తింపజేయండి అని చెప్పేసి అని ఏఐటియుసి ఆధ్వర్యంలో మేము కలిసి విన్నవిస్తే ఆయన పెడచెవున పెట్టాడు. అదే కాకుండా పిఆర్సీ ఏరియాస్ గురించి మేము పోరాటం చేశాం, ధర్నా చేశాం, ఎన్ని చేసినా కానీ కనీసం ఒక ఇంత దాని గురించి ఇంత మాట కూడా మాట్లాడలే. పిఆర్సీ ఏరియాస్ అనేది మీ హక్కు, మీకు వస్తాయని చెప్పేసి అని మాట్లాడిన ఆయన కనీసం సంవత్సరం తర్వాత కూడా వాటిని రిలీజ్ చేయలేదు. ఈరోజు పిఆర్సీ ఏరియాస్ గురించి ఎలా మాట్లాడుతున్నాడు ఆయన చెప్పండి. అంటే ఏంటనంటే రాజకీయం కోసం ఉద్యోగులను వాడుకునేటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి హరీష్ రావు గారు, మీరు మా గురించి మాట్లాడేందుకు సంతోషం. గతంలో మీరు మాట్లాడినందుకు, అంటే ఈ పిఆర్సీ ఏరియాస్ చెల్లించినందుకు మీరు ఇప్పటికైనా సరే రియలైజ్ అవ్వాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. అన్ని రోజులు ఒకలాగానే ఉండవు. ఈరోజు మీకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది ఏంటనేటువంటి విషయం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు మరొకలాగా. కనీసం ఆ విషయం మాట్లాడటానికి వస్తే రెగ్యులర్ చేయండి వీళ్ళని అని చెప్పేసి అని మాట్లాడటానికి వస్తే నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళగొట్టినటువంటి వ్యక్తివి నువ్వు. మళ్ళీ ఈరోజు మాట్లాడితే నవ్వు వస్తుంది. దయచేసి అలాంటి కామెడీలు మాత్రం మీరు చేయకండి అని చెప్పేసి అని హరీష్ రావు గారికి క్లియర్గా మేము ఇప్పుడు చెప్పదలిచాము. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా విన్నవించేది ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వానికి దయచేసి ఎవరైతే ఈ నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరినీ మిగిలిన స్టేట్ మిజోరాం కానివ్వండి, పంజాబ్ కానివ్వండి, మణిపూర్ కానివ్వండి, మన పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర కానివ్వండి, మహారాష్ట్ర వాళ్ళు నోటిఫైడ్ చేశారు. మీరు కూడా అదే రకంగా వాళ్ళని రెగ్యులర్ చేయాలని చెప్పేసి అని ఏఐటియుసి రాష్ట్ర సమితిగా, తెలంగాణ రాష్ట్ర సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి శాలరీస్ ఏవైతే ఉన్నాయో మిగిలినటువంటి రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా వీళ్ళకు కూడా 1వ తారీఖు నాడు శాలరీస్ చెల్లించే దానికోసం మీరు మరి ఒక ప్రణాళికను సిద్ధం చేసి వాళ్ళకు కూడా 1వ తారీఖు నాడు శాలరీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎన్హెచ్ఎం ఉద్యోగులకు ఏంటంటే మనం రాబోయే రోజుల్లో రెగ్యులరేషన్ గురించి చేసేటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటానికి మీరందరూ ఐక్యత కావాల్సిందిగా ఏఐటీసీ ఆధ్వర్యంలో జరిగేటువంటి పోరాటానికి ఐక్యతతో ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం మిత్రులారా.